హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. యద్దనపూడి సులోచనారాణి గారి నవల సెక్రటరీ 4వ భాగం. ఆ రాత్రి పడుకున్నదన్న మాటే కానీ జయంతి కంటి మీద కునుకే లేదు. ఏమిటిది? జీవితం ఎటువైపు లాగుతుంది? ఏం చేయబోతుంది తను? సుమిత్రాదేవికి రాజీనామా ఇచ్చిన వెంటనే మనసు భయంతో బిగుసుకుపోయిన మాట నిజం. కానీ ఇదేమిటి? ముక్కు మొహం తెలియని శేఖరానికి తను సెక్రటరీగా ఉండటమా? ఇది కలా నిజమా? ఒంటి మీద స్పృహ ఉండే తను ఈ పని చేయబోతుందా? తను అసలు ఏ విషయంలోనూ వేలు పెట్టి చూపించడానికి వీలు లేకుండా అంత జాగ్రత్తగా ప్రవర్తించినప్పుడే వాళ్ళు అన్ని విధాలా అన్నారే. ఇప్పుడు శేఖరానికి సెక్రటరీగా వెళ్తే ఇంకేమైనా ఉందా? వేట కుక్కల్లా వెంటబడి తరమరు. జయంతికి భయం కంటే వాళ్ళేం చేస్తారో చూడాలనే ఆసక్తి ఎక్కువైంది. అయినా ఈ ఆలోచనలన్నీ తనకెందుకు? ఇలాంటి విమర్శలన్నీ వస్తాయని శేఖరానికి తెలియదు. తెలియకుండానే తన సెక్రటరీగా ఉండమంటాడా? కారణమేమిటో తెలియదు కానీ వనితా విహార్లో మసిలే ప్రతి వ్యక్తికి శేఖరం అంటే ప్రత్యేకమైన ఆసక్తి ఉంది. అతని మాట అంటే విలువ ఉంది. గౌరవాభిమానాలు ఉన్నాయి. వాళ్ళంతగా అభిమానించే వ్యక్తి దగ్గర తను ఒక నెల కాదు, ఒక్కరోజు, ఒక్క గంట కూడా అతని సెక్రటరీగా నిలబడ్డం వాళ్ళు సహించలేరన్న సంగతి జయంతికి స్పష్టంగా తెలుసు. తెలిసే కావాలని తను శేఖరం సెక్రటరీగా వెళుతుంది. వాళ్ళు ఒకవైపు నుంచి అణచాలని ప్రయత్నం చేస్తే భగవంతుడు తనకి మరోవైపు నుంచి మరింత బలంగా ఎదురుతిరిగే అవకాశం కల్పిస్తున్నాడు. వాళ్ళు కాదన్నా, వాళ్ళు ఉద్యోగం నుంచి తీసేసినా సరే తను మర్యాదగా మరింత విలువగా బతకగలనని వాళ్లకు నిరూపించాలి. ఒక్క నెల ఎలాగో శేఖరం దగ్గర అతని సెక్రటరీగా గడిపేస్తే ఈ లోపల అతని ద్వారానే ఇంకో ఉద్యోగం చూసుకోవచ్చు. బామ్మకి తన ఉద్యోగం పోయినట్లు కానీ శేఖరం దగ్గర జాయిన్ అయినట్లు కానీ తెలిసే అవసరం కూడా ఉండదు. చీకట్లో పడుకొని మెల్లో ఉన్న ఒంటిపొర గోవర్ధనపు గొలుసును సరిచేసుకుంటూ పైకప్పు కేసి చూస్తూ ఆలోచిస్తున్న జయంతి తల పక్కకు తిప్పి పక్కగా పడుకున్న బామ్మగారి వైపు చూసింది. ఆవిడ నిశ్చింతగా మంచి నిద్రలో ఉన్నట్లు స్థిరంగా వస్తున్న ఉచ్ఛ్వాస విశ్వాసాలే తెలుపుతున్నాయి. జయంతి గుండెలో నుంచి ఒక నిట్టూర్పు వచ్చింది. తనీ ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ఒక విధంగా ఆవిడకు నిశ్చింతగా ఉంది. ఛీ, మనిషి మరీ భోగభాగ్యాలు పొందకపోతే మానే, కనీసం వేళకి తినడానికి తిండి కూడా లేకపోతే దానికోసం బాధపడడం ఎంత భయంకరం. బయట తనెంత కష్టపడుతుంది, ఎలాంటి సమస్యలైనా ధైర్యంతో ఎదుర్కొంటుంది. కానీ ఇంట్లో బామ్మకి లభించిన కొద్ది మనశ్శాంతిని మటుకు తన కంఠంలో ఊపిరి ఉండగా చెదరనివ్వదు.
జీవితంలో అడుగడుగు భర్త పోయి, కోడలు పోయి, కొడుకు పోయి, ఆర్థికంగా సంసారం చితికిపోయి ఎన్నో విధాలో బాధలనుభవించిన బామ్మ కనీసం ఈ వార్ధక్యంలోనైనా కాస్త నిశ్చింతగా గడపాలి. గడిపి తీరాలి. శేఖరం వ్యక్తిగతంగా ఎలాంటి వాడైనా అవుగాక అది తనకనవసరం. మనిషిని చూస్తే సభ్యత, సంస్కారం మూర్తీభవించినట్లు ఉన్నాడు. అది చాలు తనకి. ఆలోచనలో పడి కొట్టుకుపోతున్న జయంతి పక్కింటి వాళ్ళ గడియారం 3 కొట్టడంతో ఉలిక్కిపడి మంట పెడుతున్న కళ్ళని మూసుకొని నిద్రపోవడానికి ప్రయత్నం చేయసాగింది. మర్నాడు లేచిందన్న మాటే కాని మనసు మనసులో లేదు. రాత్రి వచ్చిన దృఢనిశ్చయం, ఆలోచనలు చీకటితో పాటే వెళ్ళిపోయినట్లు అనిపించసాగింది. ఈరోజు లేవటమే ఆలస్యమయ్యింది. లేచి ఆ పని ఈ పని చూస్తుండగానే నిన్న జరిగింది కల కాదు నిజం అన్నట్లు నిరూపిస్తూ కారు వచ్చి ఇంటి ముందు ఆగింది. ముందు గదిలో పడుకోనున్న బామ్మగారు మంచం మీద నుంచి తొంగి చూసి, అమ్మాయ్ కారు వచ్చిందేమ్మా అంది. ఫంక్షన్స్ జరిగేటప్పుడు, పార్టీలు ఇచ్చినప్పుడు చీటికి మాటికి వనితా విహార్ రాజశేఖరం కారు వాడుకోవడం అలవాటే. ఏదైనా దూరం వెళ్ళాల్సి వచ్చినప్పుడు, తొందర పని ఉన్నప్పుడు జయంతి కోసం ఇంటికి కారు వచ్చేది. రెండు మూడు సార్లు అలాంటి సమయాల్లోనే జయంతి ఈ కారులో ఇంటి నుంచి వెళ్ళడం, ఇంటికొచ్చి దిగడం చేసింది. ఇంటికి తిరిగి వచ్చేసరికి చాలా పొద్దుపోతుందా? కారు వచ్చినప్పుడు జయంతికి పనెక్కువగా ఉంటుందని, ఇంటికి రావడం ఆలస్యం అవుతుందని బామ్మగారికి తెలుసు. ఈరోజు కూడా అలాగే అనుకుంటూ అడిగింది. లేదు, త్వరగా వచ్చేస్తాను. కారు చూసి బట్టలు వేసుకోవడానికి సిద్ధమవుతూ అంది జయంతి. శ్యామలమ్మ గారికి వెళ్ళి చెప్పి వచ్చాను బామ్మ. ఆవిడ పనైపోగానే వచ్చి నీ దగ్గర కూర్చుంటానన్నారు. మాటల్లో పడి మర్చిపోయావ్. మందు వేసుకో. బట్టలు వేసుకొని బయటకొచ్చే ముందు బామ్మగారి దగ్గరగా వచ్చి చెప్పింది. ఆవిడ సరేనన్నట్లు తలూపింది. కారు 15 నిమిషాల్లో శేఖరం ఇల్లు చేరుకుంది. జయంతి వనితావిహార్ సెక్రటరీగా చేరిన వెంటనే శేఖరం బెంగుళూరు వెళ్ళిపోయాడు. ఒకవేళ ఒకసారి రెండుసార్లు ఊళ్ళో ఉన్నా అతనికి ఇవ్వాల్సిన కాగితాలు సుమిత్రాదేవి కానీ రేఖాదేవి కానీ తీసుకెళ్లేవాళ్ళు. అందువల్ల జయంతికి శేఖరాన్ని చూడ్డం కానీ ఇంటికి వెళ్ళే అవసరం కానీ కలుగలేదు. కారు సూర్యకిరణాలున్న గేటులో నుంచి విశాలంగా ఉన్న ఆవరణని దాటి ఎదురుగుండా కనిపిస్తున్న వరండా ముందు వచ్చి ఆగింది. ఇంటి ముందున్న ఆవరణలో వరండా కిరుపక్కల గేటు నుంచి అన్నీ గులాబీ చెట్లే. రకరకాలు, రంగురంగులు, పొదలు పొదలుగా ఉన్న గులాబీ చెట్లు, పొడుగ్గా చెట్లకి విరగబూసిన గులాబీలు సన్నగా వీస్తున్న గాలికి అందంగా తలూపుతూ వయ్యారంగా ఊగుతున్నాయి. ఇంటి ఆవరణలో అడుగు పెడుతూనే కంటికి ఆహ్లాదంగా కనిపించిన ఈ వాతావరణం జయంతి మనసులో ఉక్కిరి బిక్కిరిగా ఉన్న ఆలోచనల్ని కొద్దిగా సడలించేలా చేసింది.
జయంతి వరండా దాటి లోపల అడుగు పెట్టింది. హాల్లో మధ్యగా ఖరీదైన సోఫా సెట్టు, వాటి మధ్య టీపాయి వుంది. మూలలకి నాలుగు ప్రక్కలా నిలువెత్తు స్టాండ్లు, వాటిమీద పెద్ద పెద్ద పూల కుండీలు వున్నాయి. వాటివైపు చూడగానే వాటిలో వున్నవి కాగితపు పూలు కాదని తాజా పూలని స్పష్టంగా తెలుస్తుంది. నేలమీద సహజంగా ఖరీదైన కార్పెట్ వుండడానికి బదులు ఏం లేకుండా ఖాళీగా వుంది. తెలుపు నలుపు కలిసిన పాలరాళ్ళు డైమండ్ ఆకారంలో పేర్చబడి నీడలు తేలుతూ నిగనిగలాడుతున్నాయి. రాజశేఖరం చాలా డబ్బు గలవాడని విన్న జయంతి ఇంటిని దేవలోకంలా ఊహించుకుంది. అక్షరాలా అలా లేకపోయినా నిరాడంబరమైన అలంకరణతో ఇల్లు మంచి హుందాగా కంటికి ఆహ్లాదకరంగా వుంది. హాలంతా పరిశీలిస్తూ క్షణంసేపు అలాగే నిలబడిపోయిన జయంతికి దారి చూపిస్తూ ఇలా రండి అన్నాడు డ్రైవర్ ఆగి. జయంతి ముందుకు వచ్చింది. హాలు దాటి లోపలికి వెడితే కారిడార్లా వుంది. దానికి ఎడంవైపు వరుస గదులున్నాయి. వాటిలో సెక్రటరీ అన్న బోర్డున్న రెండో గదిని వేలుపెట్టి చూపించి అటు వెళ్ళండి వారున్నారు అని చెప్పి మరో మాటకి అవకాశం ఇవ్వకుండా గిర్రున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఇంట్లో ఎక్కడా ఏ శబ్దం వినిపించడం లేదు. ఆ నిశ్శబ్దం, ఒంటరితనం చూడగానే వెనక మిసెస్ వర్మ ఇంట్లో అనుభవం గుర్తొచ్చిన జయంతికి క్షణంసేపు భయంతో ఒళ్ళు జల్లుమంది. పొరపాటు చేశానా? ఇలా రావడం తొందరపాటు కాదు కదా అనిపించింది. పచ్చగళ్ళున్న కర్టెన్ తొలగించుకుని లోపలికి అడుగుపెట్టింది. విశాలమైన గది. గదిలో ఓ పక్కగా టేబుల్, దానికి ఎదురుగుండా కుర్చీలు వున్నాయి. టేబుల్ నిండా గుట్టగా పడి వున్న కాగితాలు. టేబుల్ పక్కగా చిన్న ర్యాక్, దాన్నిండా ఏవో కాగితాలు కట్టలు కట్టి వరుసగా నీట్ గా అమర్చబడి వున్నాయి. టేబుల్ ఎదురుగుండా కిటికీ పక్కగా వాలుకుర్చీలో కుర్చీకి చేతులకడ్డంగా ప్యాడ్ పెట్టుకుని శేఖరం ఏదో సీరియస్ గా రాసుకుంటున్నాడు. కిటికీలోంచి వస్తున్న గాలికి పొడిపొడిగా వున్న అతని జుట్టుతోపాటు మెళ్ళో వున్న ఊదారంగు టై కూడా సన్నగా కదులుతోంది. ఈ లోకమే మర్చిపోయి రాసుకుంటున్న శేఖరం జయంతిని గమనించలేదు. బరబరా ఎక్కడా ఆగకుండా రాసుకుపోతున్న అతన్ని ఆపి తను వచ్చినట్లు ఎలా తెలియజేయాలో ఆమెకు తెలియనేలేదు. అలాగే నిలబడిపోయింది. రాస్తూ రాస్తూ ఎందుకో అర సెకను ఆగిన శేఖరం ఉలిక్కిపడ్డట్టు తల ఎత్తి చూసి కొంచెంగా కనుబొమలెత్తి అరే మీరు వచ్చారా? రండి లోపలికి అన్నాడు. జయంతి లోపలికి వచ్చింది. అతని చేతిలో పెన్ను అలానే పట్టుకుని టేబుల్ వైపు చూపించి అవిగో చూడండి, ఆ గుట్టంతా ఉత్తరాలు, రసీదులు. వాటిని విడదీయండి అంటూ మళ్ళీ రాసుకోవడంలో మునిగిపోయాడు. జయంతి వచ్చి టేబుల్ ముందు కూర్చుంది. దాదాపు అరగంట గడిచిన తరువాత రాయటం పూర్తి చేసిన శేఖరం పెన్ను, కాగితాలు తీసేసి పక్కనున్న స్టూల్ మీద పెట్టి లేచి గోడకున్న బటన్ ఒకసారి నొక్కి జయంతి టేబిల్ దగ్గరగా వచ్చి చూశారా ఎన్ని ఉత్తరాలో? వాటిలో చాలా భాగం మీరు జవాబులు రాసేయొచ్చు. రాసేస్తే నేను సంతకాలు పెట్టేస్తాను. కొద్ది మటుకు చాలా కొద్దిలెండి టైప్ చేయాల్సి వస్తుంది. మీకు టైప్ చేయడం వచ్చనుకుంటాను? జయంతి ముఖం ఎర్రబడింది. మొదట సుమిత్రాదేవి కూడా ఇలాగే అడిగింది. ఆ రోజు తనకి ఈ రోజు తనకి ఎంత భేదం! శేఖరం ఆమె మొహం వైపు పరిశీలనగా చూడకుండానే ప్యాంటు జేబులో చేతులు పెట్టుకుంటూ అదిగో అదంతా నాకొచ్చే పత్రికల లిస్టు. వాటిల్లో ఏ పత్రికలకు నేను చందాలు కట్టాలో మీరు లిస్టు తయారు చేస్తే నేను డబ్బిస్తాను. మనియార్డర్ చేసేయొచ్చు. ఇంతలో ఎవరో గదిలోకి రావడంతో జయంతి అటువైపు చూసింది. శేఖరం వెనక్కు తిరిగి చూడకుండానే నాయర్! కాఫీ, టిఫిన్ పంపు ఇద్దరికీ అన్నాడు. నాయర్ వెళ్ళిపోయాడు. శేఖరం వాచీ చూసుకుంటూ వెనక్కు తిరిగి తన చోటిలోకి వచ్చేస్తూ 10:30 అయింది. 11 గంటలకి కంపెనీ మీటింగ్ ఉంది. నేను వెళ్ళి ఒంటిగంటకు వచ్చేస్తాను అన్నాడు తను రాసి పక్కన పెట్టిన కాగితాలు మరోసారి పరీక్ష చేస్తూ. నాయర్ కాఫీ, టిఫిన్ తీసుకొచ్చి స్టూల్ మీద పెట్టి దాని దగ్గర రెండు కుర్చీల్లాగి వెళ్ళిపోయాడు. రండి టిఫిన్ తీసుకుందురుగాని శేఖరం పిలిచాడు. జయంతి క్షణంసేపు తటపటాయించింది. టిఫిన్ ప్లేట్ తీసుకున్న అతను ఏదో ఆలోచిస్తూనే తన కోసం ఆగడం చూసి వెంటనే లేచి వచ్చింది. అతను చేసే ప్రతి పనిలోనూ ఒక విధమైన చురుకుతనం, ఒక్క నిమిషం కూడా వృధా చేయని తొందర కనిపిస్తున్నాయి. త్వర త్వరగా తినడం పూర్తి చేసిన శేఖరం కాఫీ తను పోసుకొని మరో కప్పులో పోసి జయంతి వైపు పెడుతూ మీరు తొందర పడకండి. నాకంటే అవతల పనుంది అన్నాడు నవ్వుతూ. Thanks అంది జయంతి కప్పు తీసుకుంటూ. అతనితో ఉన్నప్పుడు తను తరచూ ఈ మాట తప్పనిసరిగా ఉపయోగించాల్సి వస్తుంది. తను ఆ మాట చెప్పినప్పుడల్లా అతని పెదవుల మీద చిత్రంగా ఉన్న చిరునవ్వొకటి చిన్నగా కదులుతుంది. ఆ నవ్వు చూస్తుంటే ఆమెకి అదోలా అనిపిస్తుంది. ఆమె చెయ్యవలసిన పనులు చెబుతూనే అతను వెళ్ళిపోయాడు. వెళ్ళబోయే ముందు ఆగి మీకేదైనా కావాలంటే ఆ బెల్ నొక్కండి. నాయర్ గానీ వాసుగానీ వస్తారు అని చెప్పి వెళ్ళిపోయాడు. గుమ్మంలో తను వచ్చి నిలబడ్డప్పుడు అతను చూడడంతో మొదలైన కాలం అతను వెళ్ళిపోవడంతో మళ్ళీ ఆగిపోయింది. ఆగిపోయిన కాలంతో ఆలోచనలు మళ్ళీ మొదలైనాయి. జయంతికెందుకో తనీరోజు చూస్తున్న ఈ శేఖరం పూర్తిగా వేరనిపించింది. బయట కనిపించే అతనికి, ఇంట్లో ఈ కనిపిస్తున్న ఇతనికి ఎంత తేడా ఎందుకుంది? బయట శేఖరాన్ని చూస్తే విలాసంగా కులాసాగా కాలం గడుపుతూ హాయిగా తిరిగే మనిషిలా ఉంటాడు. ఇప్పుడింట్లో కనిపిస్తున్న ఇతను గంభీరంగా కొద్దిగా వయసు పెరిగిన వాడిలా ఉన్నాడు.
ఏదైనా ఇలాంటి ఆలోచనలన్నీ తనకనవసరం. ఆ రోజు వనితావిహార్ కు సెక్రటరీగా వెళ్ళినప్పుడు ఉరకలు వేసి పరుగులు తీసినట్లుగా ఈ రోజు అనిపించడం లేదు. తను ఉద్యోగం కోసం వచ్చింది. అంతే. శేఖరం ఎలా వుంటే తనకెందుకు? బయట ఒక మాదిరి, ఇంట్లో ఒక మాదిరి కాదు. గంటకో మాదిరిగున్నా తనకు సంబంధం లేదు. ఈ ఉద్యోగం చాలా తాత్కాలికం. ఇంకోటి చూసుకునేంతవరకే అంతే అని గుర్తొచ్చిన జయంతికి ఆ పైన ఆలోచించబుద్ధి కాలేదు. ఉత్తరాలు చూస్తుండగానే, పక్కనున్న పత్రికలు తిరగేస్తుండగానే టైం ఇట్టే గడిచిపోయింది. మధ్యలో నాయర్ వచ్చి కప్పులు, ప్లేట్లు తీసుకెళ్ళాడు. జయంతి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. రాజశేఖరం తిరిగి వచ్చాడు. వస్తూనే చాలా ఆలస్యమైనట్టుంది కదూ? అంటూ కోటు విప్పి పక్కనున్న కుర్చీమీద పడేశాడు. టై ఊడదీసి కోటుమీద గిరాటేసి కుర్చీలో కూర్చొని వెనక్కి వాలి కళ్ళమీద చేతులుంచుకొని అబ్బా! అంటూ ఆ బెల్ ఒకసారి నొక్కండి అన్నాడు. జయంతి వెంటనే లేచి వెళ్ళి బెల్ నొక్కింది. తిరిగి వచ్చిన శేఖరంలో ఉదయం వెళ్ళేప్పుడు ఉన్న ఉత్సాహం లేదు. మొహం అలసటగా వుంది. జుట్టు కొద్దిగా రేగి వుంది. ఇంతలో నాయర్ వచ్చాడు. అతను వస్తూ ఊరికే రాలేదు. చేతిలో బాత్ రూమ్ స్లిప్పర్స్ వున్నాయి. వాటిని శేఖరం పాదాల పక్కగా వుంచి కాళ్ళకున్న బూటూ, మేజోళ్ళు తీసేశాడు. స్నానానికి నీళ్ళు సిద్ధంగా వున్నాయా? ఆఁ. భోజనం? ఆఁ. జయంతి టేబుల్ దగ్గర నిలబడిపోయి కళ్ళప్పగించుకుని చూడసాగింది. ఇప్పుడే వస్తాను స్లిప్పర్స్ వేసుకున్న శేఖరం జయంతివైపు చూడకుండానే అనేసి బయటికి వెళ్ళిపోయాడు. అతని వెనుకనే నాయర్ కుర్చీమీద పడేసిన కోటూ, టై తీసుకుని మరో చేత్తో బూటూ, మేజోళ్ళు తీసుకుని వెళ్ళాడు. దాదాపు 15 నిమిషాలు అయిపోయిన తర్వాత నాయర్ తిరిగి వచ్చి అయ్యగారు కూర్చున్నారు రమ్మంటున్నారు అన్నాడు. ఎక్కడికి? కూర్చొని పత్రిక తిరగేస్తున్న జయంతి కనుబొమ్మలు ముడుస్తూ అంది. భోజనానికి వెనక్కి తిరిగి చూడకుండానే అనేసి వెళ్ళిపోయాడు. జయంతికేం చెప్పాలో తోచలేదు. తను భోజనం చెయ్యని మాట నిజమే. కాని తనకలా అలవాటు లేదే? ఒకరింట్లో భోజనం చెయ్యాలంటే జయంతికి ప్రాణం మీదకు వచ్చినట్లు అనిపిస్తుంది. 5 నిమిషాలు ఆలస్యం అయ్యేసరికే 18 ఏళ్ళ కుర్రాడొకడు కర్టెన్ తొలగించి తలమటుకు లోపలికి పెట్టి పిలుస్తున్నారు అన్నాడు. చేసేదేమీ లేక చూస్తున్న పత్రిక పక్కన పడేసి జయంతి లోపలికి వచ్చింది. లోపల ఇల్లు ఇంకా చాలా వుంది. ఒంటరిగా వుండే శేఖరానికి ఇంత పెద్ద ఇల్లెందుకో? పోనీ కొంత ఇల్లు అద్దెకిచ్చుకోకూడదూ? ఇంట్లో సందడైనా వుంటుంది. తన ఆలోచనలకి తనకే నవ్వొచ్చింది. ఇల్లు అద్దెకిచ్చుకోవాల్సిన ఖర్మ శేఖరానికేం పట్టింది? మధ్య గోడలకి అక్కడక్కడా తైలవర్ణ చిత్రాలు. పెద్ద పెద్ద గుమ్మాలకి అటూ ఇటూ ప్రతి గుమ్మం దగ్గరా పూలకుండీలు. వాటి నిండా పూలు తప్ప ఇంట్లో ఇంకే సామానూ కనిపించడం లేదు. ఇల్లు నిరాడంబరంగానే కనిపిస్తూనే ఇంటి యజమాని ఆధిక్యతనీ, కళపట్ల అతనికున్న ఆసక్తినీ నిరూపిస్తుంది. జయంతి వెళ్ళేసరికే శేఖరం డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో వెనక్కు వాలి కూర్చొని ఏదో ఆలోచిస్తున్నాడు. జయంతిని చూస్తూనే సరిగ్గా కూర్చుంటూ త్వరగా రావాలి చాలా ఆకలేస్తోంది. మళ్ళీ నేను వెంటనే వెళ్ళిపోవాలి అన్నాడు.
నవ్వినప్పుడు అతను అచ్చు మొదట కనిపించిన శేఖరం వలెనే వుంటాడు. వాసూ! చేతులు కడుక్కుంటుంది టవల్ తెచ్చి ఇచ్చి బాత్ రూం చూపించు అన్నాడు. ఇందాక రెండోసారి వచ్చి పిలిచిన కుర్రాడు జయంతికి బాత్ రూం చూపించాడు. బాత్ రూం కూడా చాలా ఖరీదైన ఫ్లోరింగుతో నీటుగా అందంగా వుంది. వాష్ బేసిన్ పై వున్న అద్దంలో కనిపిస్తున్న తన ప్రతిబింబం జయంతికి కొత్తగా అనిపించింది. భోజనం మధ్యలో అతనెక్కువ మాట్లాడలేదు. జయంతి తనే సుమిత్రాదేవిని కలిశారా అని అడిగింది. లేదు. ఏమని అడగాలో తోచలేదు. పోనీండి. మీరిక్కడ ఉద్యోగం వదిలేసిన తరువాత వాళ్ళ అభిప్రాయాలతో పనేమిటి? అన్నాడు. జయంతి సమాధానం చెప్పలేదు. అతనే సంభాషణ పెంచలేదు. ఏదో ఆలోచనలో పడిపోయిన అతన్ని మరోసారి కదపడం ఆమెకిష్టం లేకపోయింది. భోజనం పూర్తయిపోతుండగా ఓ గంటలో నేను వెళ్ళిపోతాను. సాయంత్రం వరకూ రాను. మీకు చేతనయినంతవరకూ చూసి ఇంటికెళ్ళిపోండి. డ్రైవర్ ఇంటి దగ్గర వుంటాడు. మీరెప్పుడు కావాలంటే అప్పుడు తీసుకెళ్ళి ఇంటి దగ్గర దించేస్తాడు అంటూ లేవబోతూ ఆగి, మీరు ఉదయం కొంచెం త్వరగా వచ్చేస్తే నాకు వీలుగా వుంటుంది. మళ్ళీ మీరు 3-4 గింటికల్లా ఇంటికెళ్ళిపోవచ్చు అన్నాడు. జయంతి సరేనన్నట్లు తలూపింది. వాసు అందించిన వక్కపొడి తీసుకుంటుండగా మీ బామ్మగారికెలా వుంది? అని అడిగాడు శేఖరం. ఈ రోజు కొంచెం ఫర్వాలేదు. ఏమిటి సుస్తీ? గుండెదడ. అప్పుడప్పుడు నొప్పి కూడా వస్తుంటుంది. డాక్టరుకి చూపించలా? చూపించాను. జయంతి మొహం తిప్పేసుకుంది. డాక్టరుకి చూపించిన మాట వాస్తవమే. కానీ ఆయన రాసిచ్చిన మందులు వాడనే లేదు. మాట్లాడుతూ మాట్లాడుతూ మొహం తిప్పేసిన జయంతి వైపు ప్రశ్నార్థకంగా చూశాడు అతను. అతని మొహంలో అదేమీ గమనించని జయంతి బయటికొచ్చేసింది. జయంతి వెంట శేఖరం రాలేదు. దాదాపు అరగంట అయిపోయిన తరువాత వాకిట్లో కారు చప్పుడు వినిపించడంతో అతడు వెళ్ళిపోయాడని ఆమెకి అర్థమయింది. మర్నాడు జయంతి వెళ్ళేసరికే శేఖరం లేడు. అప్పుడే ఏదో పనిమీద బయటకు వెళ్ళాడని, ఇప్పుడిప్పుడే రానని చెప్పి వెళ్ళాడని వాసు వచ్చి చెప్పాడు. జయంతి వచ్చి సీటులో కూర్చుంటుండగా ఎదురుగా టేబుల్ మీద పేపర్ వెయిట్ కింద చిన్న కాగితం గాలికి రెపరెపలాడుతుంది. జయంతి దాన్ని తీసుకుని చూసింది. అందులో ఇలా వుంది. నేను పనిమీద వెడుతున్నాను. భోజనానికి రావడానికి కూడా బహుశా వీలుండదనుకుంటాను. నిన్న మీరు వుంచిన ఉత్తరాలన్నింటికీ జవాబులు రాసేశాను. టైప్ చేసి వుంచితే వచ్చి సంతకాలు చేస్తాను. ఒంటిగంటకి భోంచెయ్యండి మీరు. నాయర్ తో చెప్పి వచ్చాను. రాజశేఖరం. దస్తూరీని బట్టి మనిషి వ్యక్తిత్వాన్ని నిర్ణయించవచ్చని ఎక్కడో చదివినట్టు జ్ఞాపకం. శేఖరం అక్షరాలు త్వరత్వరగా రాసినట్టున్నా పొందిగ్గా కుదురుగా వున్నాయి. అయితే స్థిరమైన వ్యక్తిత్వం గల మనిషి అనుకోవచ్చా? ఆ రోజు 3 గంటలకల్లా పని ముగించేసుకుని ఇంటికి వచ్చేసింది.
ఆ మర్నాడు కూడా జయంతి వెళ్ళేసరికి అతను లేడు. కానీ ఒంటిగంటకల్లా వచ్చేశాడు. భోజనం అయిన తర్వాత ఇద్దరూ కూర్చున్నారు. జయంతి ఆ రోజు వచ్చిన టపా తీసి ఉత్తరాలు విడదీస్తుండగా అతనేదో రాసుకుంటూ కూర్చున్నాడు. ఉత్తరాలు విడదీయడం పూర్తయిన తర్వాత తాను రాసిన కాగితాలు జయంతికిచ్చేసి, ఇది టైప్ చేసి మీరు వెళ్ళిపోండి అని ఆ రోజు టపాలో వచ్చిన పత్రికలు తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. జయంతి టైప్ చేస్తూ కూర్చుండిపోయింది. అతను మంచి ఇంగ్లీష్ రాస్తాడు. అవన్నీ ఏవో స్కీమ్స్, వాటి గురించి కొన్ని సలహాలు, మిల్లుల గురించి బ్రాంచీ గురించీను. 4 దాటుతుండగా అతను ఇంకా వున్నారా అంటూ వచ్చాడు. అయిపోవచ్చింది. చివర్లో మిగిలిన కొద్ది భాగాన్ని టైప్ చేస్తూ అంది జయంతి. నాయర్ కాఫీ టిఫిన్ తెచ్చి ఇచ్చాడు. ఇద్దరూ కలిసి తీసుకున్నారు. తర్వాత జయంతి ఇంటికి వచ్చేసింది. శేఖరం క్లబ్ కి వెళ్ళిపోయాడు. భయపడుతూ భయపడుతూ రాజశేఖరం సెక్రటరీగా చేరిన జయంతికి రోజులు ఇట్టే గడిచిపోతున్నాయి. చూస్తుండగానే రోజులు వారాలుగా తిరిగిపోతున్నాయి. జయంతికి దాదాపు ఒకే రకం కార్యక్రమం. ఉదయం వెళ్ళటం, పనైపోగానే సరాసరి ఇంటికి వచ్చేయడం. తను అతని సెక్రటరీగా చేరినట్టు వనితావిహార్ వాళ్ళకి తెలిసిందో లేదో జయంతికి తెలియనేలేదు. శేఖరం మళ్ళీ ఆ ప్రసంగమే ఎత్తలేదు. నెలకి దాదాపు 15 రోజులు అతను ఊళ్ళోనే వుండడు. ఎప్పుడూ ఏ బొంబాయో, మద్రాసో, బెంగుళూరో వెడుతూనే వుంటాడు. ఊళ్ళో లేనప్పుడు వెళ్ళేముందు జయంతికి పనేమి చేయాలో చెప్పి వెళ్తాడు. ఒకవేళ అంతగా అవసరమైతే ఉత్తరం రాస్తాడు. ఆ ఉత్తరాలు కూడా పక్కా వ్యాపార సరళిలో వుంటాయి. చివర మటుకు మీరు కులాసాగా వున్నారని ఆశిస్తున్నాను అనే వాక్యం మటుకు వుంటుంది. రోజులు గడుస్తున్న కొద్దీ భయం పోయి ఒక విధంగా జయంతికి నిశ్చింతగా అనిపించసాగింది. మొట్టమొదటిసారి జీతం ఇవ్వవలసినప్పుడు ఆ రోజు రేపు ఫస్టనగా శేఖరం బెంగుళూరు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళేముందు జయంతి చేయవలసిన పనులన్నీ వివరంగా చెప్పి జేబులోంచి కవర్ తీస్తూ ఇది మీ జీతం, రేపు నేను ఊళ్ళో వుండను కదా అన్నాడు. ఎంత అని జయంతి అడగలేదు. అతను చెప్పలేదు. ఇంటికి వచ్చిన తర్వాత చూసుకుంటే 300 వున్నాయి. ఇదేమిటి? ఆశ్చర్యంతో జయంతి కళ్ళు పెద్దవైనాయి. వనితావిహార్ వాళ్ళు 300 ఇస్తున్నట్టు సంతకం పెట్టించుకుని 150 ఇచ్చేవాళ్ళు. అది కూడా ఫస్టుకి కాదు. ఏ మొదటి వారమో అయిపోతుండగానో. ఈ లోపల ఒకటి రెండుసార్లు జయంతి గుర్తు చేయాల్సి వచ్చేది. ఆ మర్నాడు బుట్టనిండా బత్తాయిలు, డాక్టర్ గారు రాసిచ్చిన మందులు ముందు పెట్టిన మనుమరాలిని కోపంగా చూస్తూ రూపాయి అర్ధ మిగిలితే దాచుకోక ఇలా తగలెయ్యమని ఎవరు చెప్పారు నీకు? అన్నారు బామ్మగారు. నువ్వూరుకో బామ్మా! నేను మరీ అంత కష్టపడిపోవడం లేదులే. ఇదిగో ఈ పళ్ళరసం తప్పకుండా తాగు. మందులు వేసుకో. అశ్రద్ధ చెయ్యక. ఇప్పటికే ఆలస్యమైంది అంది. ఆ రాత్రి పడుకున్నప్పుడు కృతజ్ఞతతో మనసులో భగవంతుడికి నమస్కరిస్తుంటే జయంతి కళ్ళముందు శేఖరం మొహం కదిలింది.
రాజశేఖరం పోస్టు అంతటిలోనూ జయంతి దృష్టిని ఆకర్షించేవి ఇన్విటేషన్లు. అవి రకరకాలు. రోజుకి కనీసం మూడు నాలుగైనా వుంటాయి. సంగీత సమ్మేళనాలు, సాహిత్య సభలు, డిన్నర్ పార్టీలు, టీ పార్టీలు, డాన్స్ ప్రోగ్రాంలు, క్రికెట్ మ్యాచ్ లు అన్ని రకాలూ వుంటాయి. శేఖరం చాలా వాటిని చూసి పక్కన పడేస్తాడు. ఆ పడేసిన వాటిలో జయంతి తనకు కావలసిన వాటిని, ముఖ్యంగా డాన్సులవీ, నాటకాలవీ తీసి పక్కన పెట్టుకుని ఇంటికి తీసుకెళ్ళేది. అలా తీసుకెళ్ళిన వాటితో సునంద తనూ కలిసి వెళ్ళేవాళ్ళు. మీ కొత్త ఆఫీసర్ చాలా పలుకుబడి కలవాడులా వుంది అనేది సునంద. ఆఫీసరు అనకు అతన్ని అనేది జయంతి. ఏం? ఆఫీసర్లలో వుండే అధికారం, డాబు, దర్పం అతనిలో లేవు. ఓహో! అయితే ఏమంటావు మరి? నవ్వుతూ అనేది సునంద. నాకు తెలియదు. పోనీ నా thanks చెప్పు. మంచిదానివే. అసలు నేను ఈ ప్రోగ్రామ్స్ కి వెడుతున్నట్టు ఆయనకి తెలియనే తెలియదు. ఏం? తెలిస్తే ఒప్పుకోడా? అదేం కాదు. ఏమీ అనడనుకుంటా. కానీ నాకే ఇష్టం లేదు. ఎంత వయసుంటుంది ఆయనకి? హఠాత్తుగా అడిగింది సునంద. ఏమో నాకు తెలియదు. ఎందుకు? ఆయన పేరు చెప్పినప్పుడల్లా నీ మొహం అదో మాదిరిగా అయిపోతుందిలే అందుకు. ఛీఛీ! జయంతి మొహం ఎర్రబడింది. సునంద పకపకా నవ్వింది. శేఖరం లేడు. బొంబాయి వెళ్ళి దాదాపు 10 రోజులవుతుంది. జయంతి ఆ రోజు మామూలుగా వచ్చి ఆఫీసులో కూర్చుని ఉత్తరాలు తెరిచింది. ఉత్తరాలన్నిటితో పాటు తన పేరుమీద ప్రత్యేకంగా ఓ కవరుంది. అవసరమైన పనులేమైనా వుంటే వాటికనుగుణంగా ఏయే చర్యలు తీసుకోవాలో సూచిస్తూ శేఖరం అప్పుడప్పుడు ఇలా రాయటం అలవాటే. జయంతి కవరు తెరిచి చూసింది. అందులో ఇలా వుంది. జయంతీ! ఎల్లుండో ఆవలుండో నీ పుట్టినరోజని, ఆ రోజు సెలవు ఇమ్మని నువ్వడిగినట్లు జ్ఞాపకం. ఇక్కడికి వచ్చిన తర్వాత స్నేహితులతోపాటు అలా సరదాగా షాపుకి వెళితే అక్కడ ఒక మంచి చీర కనిపించింది. నాకది చూస్తూనే చాలా నచ్చింది. నీకు కూడా బాగుంటుందనే అనుకుంటూ ఆ చీరని ఈ రోజు విమానంలో పార్సెల్ ద్వారా పంపిస్తున్నాను. దాని రసీదు ఈ కవర్లో పెట్టి పంపిస్తున్నాను. ఈ రసీదు తీసుకెళ్ళి బషీర్ బాగ్లో వున్న ఎయిర్ లైన్స్ వాళ్ళకి చూపిస్తే నీకు చీర ఇస్తారు. నువ్వే వెళ్ళి తెచ్చుకో. పరిచయస్తులకి, బాగా తెలిసిన వాళ్ళకి, దగ్గర స్నేహితులని భావించే వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న బహుమతులు ఇవ్వడం సహజంగా అందరికీ అలవాటే అయ్యుంటుంది. దీన్ని గురించి నువ్వు ఏవేవో ఊహించక, పెద్దగా ఆలోచించక పుట్టినరోజుకి చీర కట్టుకుని సరదాగా కాలం గడుపు. ఇట్లు రాజశేఖరం.